మంత్రివర్యులు పెద్దిరెడ్డి ramachandrareddy తనకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, hindupuram నియోజకవర్గం అభివృద్ధికి సహకారం అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు hindupuram పట్టణ బి బ్లాక్ అధ్యక్షులు బెల్లం నరేష్ విజ్ఞప్తి చేశారు.
చేశారు. బుధవారం స్థానిక విలే ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అన్ని రంగాల్లో వెనుకబడిన hindupuram నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి hindupuram నుంచి పోటీ చేయాలని అప్పట్లో తాను పెద్ద ఎత్తున పోస్టు కార్డులు ఉద్యమం చేపట్టిన నరేష్ గుర్తు చేశారు. అయితే hindupuram నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కలిసి చర్చించేందుకు తనకు అవకాశం కల్పిస్తానని ప్రస్తుత ఇన్ఛార్జ్ దీపిక ramachandrareddy అప్పట్లో తనకు స్పష్టమైన హామీ ఇచ్చారన్నారు. అయితే ఇన్ని రోజులు గడిచిన hindupuram నియోజకవర్గ అభివృద్ధి గురించి ఒక్కరూ పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. అభివృద్ధి విషయం పక్కన పెడితే పార్లమెంటు కేంద్రమైన హిందూపురానికి రావాల్సిన జిల్లా కేంద్రం పుట్టపర్తికి మెడికల్ కళాశాల పెనుకొండకు తరలిపోయాయన్నారు. ఈ నేపథ్యంలో hindupuram నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం గురువారం నుంచి పదిహేను రోజుల పాటు లక్ష సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు బెల్లం నరేష్ వెల్లడించారు. జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి hindupuram నుంచి పోటీ చేయాలని కోరుతూ లక్ష సంతకాల ఉద్యమం చేపడుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరికి తాను వ్యతిరేకం కాదని, కేవలం hindupuram నియోజకవర్గం అభివృద్ధి కోసం పలువురు నియోజకవర్గ పార్టీ నేతలు సహకారంతో ఈ ఉద్యమాన్ని చేపడుతున్నట్టు సంతకాల సేకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో ఆ రోజు ఆ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకేదో నేను క్యాండిడేట్గా నిలబడాలనే ఇంటెన్షన్ అయితే కాదు. కాకపోతే పెద్దిరెడ్డి ramachandrareddy గారు ఈ విధంగా మంచి జరుగుతుంది, చేస్తాము, న్యాయం చేస్తాము, ఖచ్చితంగా హిందూపూర్కి ఏదో ఒక హామీ ఇస్తామని చెప్పేసి ఆ రోజు పిలిపించి చెప్పినందువల్ల ఇంతవరకు పని చేసినాం. ఇప్పటి వరకు ఏ విధమైన హామీను రాలేదు. అందులో భాగంగానే ఇప్పటి వరకు వేణురెడ్డి, దీపికారెడ్డి వాళ్ళకు కూడా అడిగినాను, ఏమ్మా ఏం పరిస్థితి, ఏ విధంగా ఇట్లుంది, ఎట్లుంది, ఎట్లా చేస్తారు, వాళ్ళు కూడా ఏ విధమైన నిర్ణయం చెప్పలేదు. దానికోసం రేపటి నుంచి జగన్ కావాలి, జగన్ రావాలనే నినాదంతో లక్ష సంతకాల సేకరణను పదహైదు రోజుల్లో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో కలవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటూ పద్దెనిమిదో తారీఖు వరకు ఈ ప్రోగ్రాం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలని ఈ ప్రెస్ పెట్టడం జరిగింది. కూర్చొని మాట్లాడే విషయము, మేము జగన్ సార్ దగ్గర నిన్ను మీటింగ్ అపాయింట్ చేస్తాం, నువ్వు అడుగు, దీనికి ఖచ్చితంగా హిందూపురానికి మేము తోడ్పాటు అందిస్తాము, మీకు న్యాయం చేస్తామన్నాడు. అంటే మీకు అంటే నాకు కాదు, హిందూపూర్ ప్రజలకు న్యాయం చేస్తామన్నాడు. ఇప్పటి వరకు హిందూపూర్ ప్రజల గురించి ఏ విధమైన హామీలు కానీ, జిల్లా కోల్పోయినందుకు మనకు భరోసాగా ఏది కానీ మాకు చెప్పడం లేదు.
ఇప్పుడైతే ఎన్నికల కోడ్ ఉంది.
అంటే మీరు ఆ రోజు ఏం డిమాండ్స్ అడిగినారు పెద్దిరెడ్డి ramachandrareddy?
ఆ రోజు కూడా ఇదే Demand అడిగినానన్న, హిందూపూర్ జిల్లా కోల్పోయినాము, మెడికల్ కాలేజ్ కోల్పోయింది, దానికి మీరు ఏ విధమైన తోడ్పాటు అందిస్తారు, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని హిందూపూర్ నుంచి పోటీ చేయమని మేము డిమాండ్ చేస్తున్నామని అడిగినాము.
ఏం అడిగినారు?
ఈరోజు కూడా సేమ్ డిమాండే,
అంటే మీరు ఒకరే రేపటి నుంచి ప్రణాళిక ప్రకారం ముందుకు పోతారా రేపటి నుంచి?
ప్రజల సమక్షాన, ప్రజల తరపున మా ysrcp పార్టీలో కొంతమంది నాయకుల తరపున, మద్దతుదారుల తరపున, జగన్మోహన్ రెడ్డి నా మద్దతుదారులే తప్ప ఇక్కడ వేరే ఇంటెన్షన్
మద్దతుదారులతో మీరు
అంటే దీన్ని వర్గాలంటారా?
ఏముండదు అనా.
వర్గాలుగా విడిపోవడం అంటారా?
అది వర్గాలుగా విడిపోవడం అని ఎందుకు అనుకున్నా?
ఇప్పుడు మీరు ఇప్పుడు
ఇప్పుడు ఏ పార్టీ మనం హిందూపూర్లో ఏ పార్టీ ప్రధానంగా పోటీ చేసినా హిందూపూర్ అభివృద్ధి కోసం పాటుపడేదే కదా.
వాటర్ పాయింట్ కదా
ఏ పార్టీ వచ్చినా హిందూపురానికి ఏది చేస్తామని మనం చెప్తేనే కదా
అరుణ్ ఇంటి ముందు ఉంటుంది వాటర్ పాయింట్ ఉంది దీంట్లో
మరి పార్టీ పార్టీ ఒక
మనకి ఏదైనా మనకు ఇది చేసేది.
దాంట్లో.
ఇన్ఛార్జ్ ఏర్పడింది, ఆయన వాళ్ళని కలుపుకొని చేస్తారా?
వాళ్ళు వస్తే తప్పకుండా కలుపుకొని చేస్తాం.
పిలిచినారా మీరు? ఏమన్నా
చెప్పినా
వస్తామన్నారా?
చెప్పినాను అది రేపు తెలుస్తుంది, వారి నిర్ణయం రేపు తెలుస్తుంది. ఇప్పుడు నన్ను కూడా కలుపుకొని వాళ్ళు ఆరు నెలల కాలంగా పనిచేసినారు, నాకు ఒక కన్వీనర్ పోస్ట్ ఇచ్చినారు. నేను ఎంతవరకు పనిచేసినానో మీకు తెలుసు, వాళ్ళు నాకు ఎంతవరకు తోడ్పాటు అందించినారో మీకు తెలుసు. కానీ నా ధ్యేయం ఒకటే, హిందూపూర్ని జిల్లాగా అయినా ప్రకటించండి, లేదా ముఖ్యమంత్రి స్థాయి నాయకుడైనటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్కైనా పోటీ చేయమనండి, లేదా ఏమి ఇస్తారో వాగ్దానం చేయమనండి. ప్రజల తరపున నేను వస్తున్నాను. నేను రాజకీయాలకు రావడం కూడా మన హిందూపూర్కి ఏదో మంచి జరుగుతున్న ఇంటెన్షన్తో వచ్చినానే తప్ప నేనేదో నాయకుడు కావాలనే ఇంటెన్షన్ నాకు లేదు. ఆ రోజు ప్రెస్ క్లబ్లో కూడా ఇదే మాట చెప్తున్నాను, ఈ రోజు కూడా ఇదే మాట చెప్తున్నాను. నమస్కారం. సో హిందూపురానికి మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అని హామీ అడుగుతున్నాను.
అంటే ఏ పార్టీ, మీరు ఏ పార్టీలో ఉన్నారు?
వైసీపీలోనే ఉన్నా.
మరి వైసీపీలో ఉండి హామీ ఎవరు ఎవరు మీకు?
ఆ రోజు ఇక్బాల్ గారు జిల్లా ప్రకటిస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పినాడు కదా.
నా సొంత పార్టీ మీదే తిరుగుబాటు అనుకోవచ్చా?
సొంత పార్టీ మీద తిరుగుబాటు అని ఎందుకు అనుకుంటారు? సొంత ఇంట్లో నాకు నష్టం జరిగిందని చెప్పి అడుగుతున్నాను, హిందూపూర్ ప్రజల కోసం అడుగుతున్నాను, నా సొంత దీనికోసం ఏం కాదే. ఇప్పుడు నా సొంత దీనికైతే ఏదో పదవి అడుగుతాను, పదవి ఇస్తారు, హ్యాపీగా నేను ఉండి ఉండిపోతాను. నేను హిందూపూర్ ప్రాంత ప్రజల కోసం కదా అడుగుతుండేది, మీకోసం కదా, మీ ఫ్యామిలీల కోసం కదా నేను అడుగుతుండేది. లేదు మీరు బయట వాళ్ళు ఉన్నారా దీంట్లో ఎవరైనా? అన్ని పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ జిల్లాలుగా ప్రకటించి మన హిందూపురాన్ని ఎందుకు జిల్లాగా ప్రకటించలేకపోయినారు? నేను ఆ రోజు కూడా చెప్పినా కదా,
అంటే ప్రణాళిక ఎట్లా వేసుకున్నారు? అంటే రేపటి నుంచి మీ కార్యక్రమం అంటే ఎట్లా?
లక్ష సంతకాల సేకరణను ఇంక్లూడింగ్ మీతో సహా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి గారి దగ్గర డైరెక్ట్గా కలవాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాను. ఎందుకంటే ఆయనతో కలవడానికి నాకు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు పెద్దలు. మా పార్టీలో నాయకులు కూడా ఈ సబ్జెక్ట్ని తీసుకోపోయేదానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. పద్దెనిమిదో తారీఖు లేదా పదిహేడు పద్దెనిమిదో తారీఖు దీనిపైన నా రాజకీయ భవిష్యత్తు పైన ఆ రోజు నిర్ణయాన్ని ప్రకటిస్తాను.
నా ఇప్పుడు ప్రధానంగా మీరు జగన్ కావాలి, జగన్ కావాలి అన్నారు.
జగన్ రావాలి. అవును,
అంటే ఇప్పుడు జగన్ హిందూపూర్ నుంచి పోటీ చేయాలనే డిమాండ్, లేదంటే కేవలం అభివృద్ధి మీదనా?
హిందూపూర్ నుంచి ఆయన పోటీ చేస్తే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి హిందూపూర్లో పోటీ చేసినాడంటే మనకు గౌరవం ఉంటుంది, రేపొద్దున మనకు ఉద్యోగ అవకాశాలు ఏదైనా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని ఒక నమ్మకము.
హలో,
లేదు ఆయన పోటీ చేయలేని పక్షంలో ఆయన క్యాండిడేట్ని ఎవరైనా పెట్టుకోమనండి.
ఇదే యాడ చెప్పండి.
మన హిందూపూర్ అభివృద్ధికి ఏమి తోడ్పాటు అందిస్తారు, మన హిందూపూర్కి ఒక బ్రాండ్గా మనకి ఏమి ఇస్తారు? జిల్లా పోయింది, మెడికల్ కాలేజ్ పోయింది, లేదు మనకి మళ్ళీ జిల్లాగానే ఇస్తారా?
సరే ఫోన్ చేసి కొంచెం మీటింగ్లో ఉన్నాను, కొంచెం చెప్తాను.
ఈ విషయంలో పెద్దిరెడ్డిని కలిసారా మీరు?
Already Jaganmohan Reddy already.
పెద్దిరెడ్డిని ఏమన్నా మాట్లాడారా?
అలా పెద్దిరెడ్డి గారిని గత ఎనిమిది నెలల కాలం కింద ఆయనే పిలిపించినాడు. ఈ ఇప్పుడు.